నేను నాగరాజ్ అండి నా పేరు. నేను రైల్వే డిప్యూటీ చీఫ్ డ్యూటీ ఇన్స్పెక్టర్గా రిటైర్డ్ అయ్యాను. ఇది నా సొంత పొలం. ఇప్పటిదాకా ఈ పొలంలో మేమే పంట ఇచ్చాం. ప్రస్తుతానికి మేమే ఉన్నాం ఈ పొలంలో కూడా. ఇంతవరకు ఈ ప్రాపర్టీ అంతా నా హ్యాండింగ్ లో ఉంది. అకస్మాత్తుగా తెల్లారుజామున 4 గంటకి వచ్చేసి ఈ దుండగులు కలబాయి నుంచి ఒక 20 మనుషులు తీసుకొచ్చారు, 20 మందిని. మా తమ్ముడు ఒక్కడే వచ్చాడు అర్లీ మార్నింగ్ పొలం చూడటానికని. ఇది ఆల్రెడీ మనం తాలూకా స్టేషన్లో ఎస్ఐ గారితో కూడా, సిఐ గారితో కూడా నేను డిస్కస్ చేశాను. సిఐ గారు కంప్లైంట్ చేస్తే చెప్పాను, పొలం మా దాంట్లో ఉందంటే ఒక పని చేయండి, వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారు, కోర్టు ఆర్డర్స్ మేము ఒబే చేసాం సార్. ఆఫ్టర్ that ఈ మా ఫిబ్రవరి ఎండింగ్ అంతా ఈ జొన్న పంట తీసేస్తానని, ఆ తర్వాత ఒకసారి రమ్మని చెప్పాను. సిఐ గారు కూడా ఓకే అన్నారు. ఆ తర్వాత మా 4 డేస్ గ్యాప్ ఇచ్చి ఈ మధ్యలో ఇవాళ మార్నింగ్ మా తమ్ముడు ఒక్కడే పొలానికి వచ్చారు సార్. వాళ్ళు 30 మంది ఉన్నారు. ట్రాక్టర్తో పొలం అంతా కోసేసి ట్రాక్టర్కి ఎత్తేటప్పుడు పైగా అబ్యూజింగ్ వర్డ్స్ ఆ లేడీ మాట్లాడటం, నలుగురు భర్తలు అని చెప్పడం. ఆమె ఇవి వచ్చింది పొలం ఎత్తుకుంది. నాకు ఇప్పుడు దారిలో ముఖ్యంగా ముగ్గురు ఎదురయ్యారండి. గంగమ్మ, గంగమ్మ కొడుకు రామకృష్ణ అండి. ఆ రామకృష్ణ వైఎస్ఆర్ అనుచరుడు అండి. పైగా గేటు దగ్గర గంగాధర్ ఎదురయ్యాడండి. వీళ్ళు కోదండ, వీళ్ళు ఈ ముగ్గురు వల్లనే మేము అందరూ విడిపోయి ఇలా గొడవలు పడి ఆస్తులు కోట్లు ఎక్కువ నాశనం అవడానికి వీళ్ళు ముగ్గురే కారకులండి. ఎస్పెషల్లీ కోదండ అండి. వీడే ఈ టీం అంతా క్యాప్టెన్ చేసేది. ప్రతి ఒక్క టౌన్ లో వీళ్ళ గురించి ఏ పోలీస్ స్టేషన్ వెళ్ళినా, వీధిలో ఎక్కడ అడిగినా, ఏ వీధిలో అడిగినా సెటిల్మెంట్ కి వీటికే ఉంటారండి. ఎక్కడ డబ్బు వస్తుందా, ఎక్కడ నాశనం చేద్దామా, ఎవరిని ఇచ్చేద్దామా అని. వాళ్ళు ఇల్లిటరేట్ పీపుల్ అయినా వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళు పోలీస్ స్టేషన్ దాకా తీసుకొచ్చి కోర్టు దాకా ఎక్కించి వీళ్ళంతా సర్వనాశనం చేయడానికి వీళ్ళు ముగ్గురే కారకులండి. దయచేసి మన సిఐ గారికి ఇప్పుడు నేను పొలం నుంచి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను తాలూకా సిఐ గారిని కలిసి ఈ కంప్లైంట్ చేసి, ఈ దుండగుల వల్ల మాకు భారీ, మా తమ్ముడు ఒక్కడు, వాళ్ళు 30 మంది అండి. ఒకవేళ ప్రాణం జరిగి హాని జరిగి ఉంటే వాళ్ళే బాధ్యులు. ముఖ్యంగా కోదండ, తర్వాత ఈ రామకృష్ణ అండ్ గంగమ్మ, గంగమ్మ పెద్ద కొడుకు కోదండపాణి, వీళ్ళే వచ్చి తెల్లారుజామున గంగాధర్, వీళ్ళందరూ వచ్చేసి మా తమ్ముడి పైన అటాక్ చేశారు. పొలం అంతా ఇచ్చేసిపోయారు. వాళ్ళు చూసి ట్రాక్టర్ పరిగెత్తుకుని వెళ్ళిపోయారండి. నేను వచ్చేటప్పుడు దారిలో నాకు ట్రాక్టర్ ఏదని నేను తీసలేకపోయాను. అది కలబాయి ట్రాక్టర్ అండి. మనుషులు కూడా 20-30 మంది వచ్చారు కూలీలు. అర నిమిషంలో మొత్తం పీకేశారు వీళ్ళు. అరగంటలో పొలాన్ని అంతా పీకేశారు, 4 ఎకరాల పొలం. దయచేసి వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఫ్రెష్ అప్ అయిన తర్వాత నేను తాలూకా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తానండి.
దాదాపు ఎన్ని ఎకరాలు?
ఇది 4 ఎకరాలు 4 పాయింట్ సార్. అక్కడ ఒక ఎకరా 113 ఉంది, అది కూడా పీకినారు సార్.
పర్మిషన్ లేకుండా?
Without my permission, without already మాకు ఎస్ఐ గారు, సిఐ గారు చెప్పిన తర్వాత నేను సిఐ గారి మాటకి కట్టుబడిపోయాను సార్. సిఐ గారు చెప్పారు ఏమంటే వాళ్ళకి పర్మిషన్ అంటే ఓకే సార్ అన్న, కానీ పంట మీరు తీసేసుకోండి అన్నాడు. పంట మాకే వస్తుంది సార్, మేమే ఇచ్చాం, మేమే చేసాం అన్ని కష్టపడి, అందుకని పంట నేను ఫిబ్రవరి ఎండింగ్ లో తీసుకుంటాను, ఆ తర్వాత have to permitted అని చెప్పాను. Because especially wantedly have to create sir. వీళ్ళ వల్ల ప్రాణహాని కూడా ఉంది మాకు. దయచేసి వీళ్ళ ముగ్గురులో కోదండ మెయిన్ ప్రాబ్లం సార్, వాడి వల్లనే మాకు ప్రాణహాని ఉంది సార్.
గంగాధర్, రామకృష్ణ సార్. వీళ్ళు అసలు వీళ్ళు మా ఆస్తిలో రావటానికి వీళ్ళు ఎవరండి? అసలు వీళ్ళకి ఏం సంబంధం మా ఆస్తిలో రావటానికి? వీళ్ళకి ఏం అసలు ఎటు నుంచి వాళ్ళ సంబంధం వీళ్ళకి? కోర్టులో వేస్తుంది. కోర్టు ఏ డిసిషన్ వస్తే గెలిస్తే వాళ్ళు, గెలిస్తే మేము, ఇద్దరు ఎవరో ఒకరికే గెలుస్తారు. వాళ్ళు తీసుకుంటాం న్యాయంగా, అది పద్ధతి. కానీ ఇలా పొలంలో వితౌట్ my permission వచ్చి పంటలు కోయడం, పొలాలు కోయడం, పోయినసారి అలాగే నంబర్ రాళ్ళు పాతడం, నంబర్ రాళ్ళ మీద ఆల్రెడీ ట్రెస్ పాస్ చేసిన రెండుసార్లు కంప్లైంట్ చేశాను. రెండుసార్లు వాళ్ళపైన ఎఫ్ఐఆర్ కట్టలా. ఎందుకంటే అప్పుడు వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆ టైంలో ఎఫ్ఐఆర్ కట్టకుండా ఎక్స్క్యూజ్ చేసి పంపించారు తాలూకా ఆఫీసులో. మొన్న రీసెంట్గా 6 మంత్ బ్యాక్ మళ్ళీ కంప్లైంట్ చేశాను, ట్రెస్ పాస్ చేసే సెకండ్ టైం, అప్పుడు కూడా ఎక్స్క్యూజ్ చేసేవారు. ఇప్పుడు పదే పదే చేస్తాం. వీళ్ళు ముగ్గురు పైన తగిన చర్యలు తీసుకొని మా యొక్క పొలం కాపాడాలని చెప్పాను. ముఖ్యంగా దీనికి గంగమ్మ, గంగమ్మ పెద్ద కొడుకు కోదండపాణి, రామకృష్ణ నాకు బైక్లో ఎదురయ్యారు సార్, టవల్ కట్టుకొని. దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను సార్.
సార్, ఎక్కడ సార్ లొకేషన్?
లొకేషన్ ఇది జగనన్న లాస్ట్ కాలనీ సార్, సాదాపురం అకౌంట్ వస్తుంది సార్.
సర్వే నెంబర్ ఎంత?
సర్వే నెంబర్ 88/E, 89B అండి.
మీ పేరు?
నా పేరు నాగరాజ్ అండి. కారంపేట 23, 153, 152 door number, Karampeta, Adoni.
Tanvi organic mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.